Hari Hara Veera Mallu ఓవైపు నిర్మాతలకి నష్టాలు మిగులుస్తూనే పవన్ కళ్యాణ్ని కూడా ఒక కొత్త సమస్యలోకి తోసిందా అన్న అనుమానం చాలామందిలో ఉంది. ఎందుకంటే నిన్న ఏదైతే మాజీ ఐఏఎస్ లిబరేషన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ నిన్న పెట్టిన ప్రెస్ మీట్ ప్రకారము ఆయన మంత్రి పదవిలో ఉంటూ ఆయననే నటించిన సినిమా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నటించకూడదు, నటించాలంటే there is a procedure, ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ఆయన సినిమాలు నటించారు. ఆయన నటించిన సినిమాకు సంబంధించిన రేట్ల పెంపుకు సంబంధించిన ప్రయత్నం ఏదైతే చేశారో అది ఆర్టికల్ 3 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం తప్పది, ఆయన్ని ఖచ్చితంగా బర్తరఫ్ చేసేందుకు అవసరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయని అని చెప్పి చెప్తున్నారు. నిజంగానే రాష్ట్ర ప్రభుత్వము ఆ వైపుగా అడుగులేసే అవకాశం ఉందా, నిజంగానే బర్తరఫ్ అయ్యే సిచ్యువేషన్ ఉందా అన్నది కూడా ఒకసారి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. మనతో పాటు డాక్టర్ బాలా ఉన్నారు, ఒకసారి డాక్టర్ బాలాతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలా, ఇప్పుడు నేను విజయ్ కుమార్ గారు చెప్పిన దాని ప్రకారము పవన్ కళ్యాణ్ ఇప్పుడు బర్తరఫ్ చేయడానికి అవసరమైన సిచ్యువేషన్ ఉంది అని అంటున్నారు. అంటే బర్తరఫ్ చేయాలి అంటే అది గవర్నర్ తీసుకునే నిర్ణయమా లేకపోతే రాష్ట్రపతి తీసుకోవాల్సిన నిర్ణయమా, అసలు ఏంటి అసలు దాని మీద దాని ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంది?
బర్తరఫ్ చేయాలంటే సీఎం రికమెండ్ చేయాలి. సీఎం రికమెండ్ చేసిన దాని మీద గవర్నర్ డెసిషన్ తీసుకొని పాస్ చేస్తారు, అసెంట్ ఇస్తారు. అసలు బర్తరఫ్ చేయాల్సిన సన్నివేశాలు ఎందుకు వచ్చాయి, సిచ్యువేషన్స్ ఎందుకు వచ్చాయి, అలాంటి సీన్ ఎందుకు క్రియేట్ అయింది అని మనం ఒకసారి చూసుకుంటే, మనము ఓత్ తీసుకుంటాం. ఆ ఓతులో ఏముంటుంది బేసిక్గా?
ఆబ్వియస్లీ నేనేం ఫేవర్ చేయను ఎవరికి.
నేను చదివి వినిపించనా?
వినిపించండి.
ఓకే,
ఏముంది, కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను రాజ్యాంగం ద్వారా నిర్మితమైన
అదే దాన్ని మనము ఒక్కసారి ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా,
రాజ్యాంగం ద్వారా నిర్మితమైన
ఇప్పుడు ఒక రాష్ట్ర మంత్రి చేయాల్సిన అనే నేను చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, రాష్ట్ర మంత్రిగా నా విధుల్ని నమ్మకంగా మరియు మనస్సాక్షిగా నిర్వహిస్తానని మరియు రాజ్యాంగం మరియు చట్టం ప్రకారము భయము లేదా పక్షపాతము, ప్రేమ లేదా ద్వేషము లేకుండా అన్ని రకాల ప్రజలకు హక్కులు ఉంటాయని భావిస్తూ నేను ప్రమాణం చేస్తున్నాను. అంటే ఇక్కడ ఏముందండి? రాజ్యాంగం మరియు చట్టం ప్రకారము భయము లేదా పక్షపాతము, ప్రేమ లేదా ద్వేషము. ఇప్పుడు ఇందులో ఇది ఏదొస్తుంది? ఆయన ఒక ఇంట్రడక్షన్లో ఎక్కడోసారి ఒక మీట్లో ఏం చెప్పాడు? నేనే సీఎం దగ్గరికి ఫైల్ తీసుకెళ్ళాను, నేనే రేట్స్ ఎన్హాన్స్మెంట్ చేయించాను. What is the mean of it? మీరు చెప్పండి ఇప్పుడు.
ఒకరికి ఫేవర్ చేశారు అన్నమాట.
సో ఇప్పుడు రాజ్యాంగం ఉల్లంఘన జరిగిందా జరగలేదా?
టెక్నికల్లీ ఎస్, అవును.
ఆయన ప్రమాణం చేసినట్టు. ఓకే, అది పక్కన పెడితే ఇంకొక ప్రమాణం కూడా ఉంటుంది. ఓకే, గోప్యత. ఓకే, మంత్రిగా నేను తెలిసిన ఏ విషయాన్ని అయినా ఆ మంత్రిగా నా విధుల్ని సమగ్రంగా నిర్వర్తించడానికి అవసరమైనప్పుడు లేదా గవర్నర్ తన అధిష్టానసారము నిర్వహించాల్సిన విధుల్ని సంబంధించిన ఏదైనా విషయంలో ప్రత్యేకంగా అనుమతించినప్పుడు తప్ప నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని ప్రమాణం చేస్తున్నాను. నౌ ఈ కాంటెక్స్ని బేస్ చేసుకొని అని నేను అని ప్రమాణం ఇంత పెద్దగా చేస్తాం, మనం కట్టే ట్యాక్స్ల డబ్బులతో వాళ్ళకి సెరమనీని ఏర్పాటు చేస్తాం, స్టేజ్ ఏర్పాటు చేస్తాం, పూలదండలు, ఖర్చులన్నీ మన డబ్బులతో తీసుకుని పెడుతున్నాము. నువ్వు ప్రమాణం చేసి నువ్వు చేసిన పని ఏంటి? Ministers code of conduct rules ప్రకారం స్టేట్ are central ఎవరైనా same code of conduct minister rules కొన్ని ఉన్నాయి. మీరు మినిస్టర్ అవ్వాలి అంటే, ఆఫీస్లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఎమ్మెల్యేకి రిస్ట్రిక్షన్స్ లేవు, ఎమ్మెల్యేస్ ఎంపీలకు ఉండవు.
ఓకే.
గవర్నమెంట్ ఆఫీస్లో మీరు ఒక ఎగ్జిక్యూటివ్ పొజిషన్లోకి మీరు వెళ్తున్నప్పుడు ఈ ఓత్ ఆఫ్ అఫర్మేషన్స్ మళ్ళీ ఉంటాయి మీకు అక్కడ కూడా. అప్పుడు మినిస్టర్గా ఈ సీక్రెసీ అనేది ఉంది చూసారా.
అవును.
మీరు ఒక నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కాదు, రాష్ట్రం మొత్తానికి సంబంధించిన వ్యక్తులు. ఇప్పుడు మీకు నెల నెల జీతం ఇస్తున్నది, ప్రోటోకాల్ ఇస్తున్నది, సెక్యూరిటీ ఇస్తున్నది, ఫెసిలిటీస్ ఇస్తున్నది ఎందుకు? Because reason
బాధ్యతలు పెట్టాలి, బాధ్యతలను నెరవేర్చడం,
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇక్కడ మీరేం చేశారు? ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న మీరు, మినిస్టర్ అంటే ఉద్యోగమే, 5 సంవత్సరాల కాంట్రాక్ట్ ఉద్యోగం అది చేస్తున్న మీరు ఏం చేశారు? మీ సొంతానికి దాన్ని వాడుకున్నారు, ఆఫీస్ని సొంతానికి వాడుకున్నారు, మీ స్టాఫ్ని మీదైతే గవర్నమెంట్ స్టాఫ్ ఇచ్చారు మీ సొంతానికి వాడుకున్నారు, అన్నీ మీ పర్సనల్ యూజ్ చేసుకున్నారు. దాన్ని ఏమంటారు?
Misuse.
Breach of oath, conflict of interest, misuse of office. అవునా? ఇప్పుడు దీన్ని ఒక ఐఏఎస్ కాబట్టి అయినా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ విజయ్ కుమార్ గారు, ఆయనకు అన్ని రూల్స్ రెగ్యులేషన్స్, ఎందుకంటే ఆయన కూడా స్పెషల్ సెక్రటరీగా చేశారు గత గవర్నమెంట్లో, మరి ఆయనకు ఇవన్నీ రూల్స్ అన్ని తెలిసి ఉంటాయి కదా, ఎందుకంటే వాళ్ళే కదా చేస్తారు బేసికల్గా, మొత్తం కంప్లీట్ చేసేదంతా వాళ్ళే కదా, ఆయనకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఆయన ఒక రాజకీయ వ్యక్తిగా కంప్లైంట్ చేశాడు.
అవును అవును
ఎవరెవరికి కంప్లైంట్ చేశారు? ఏసీబీకి ఒకటి, చీఫ్ సెక్రటరీకి ఒకటి, కాపీ టు సీఎంకి కూడా పెట్టాడు.
అవును.
ఇప్పుడు దీని మీద చీఫ్ సెక్రటరీ, సీఎం, ఏసీబీ ముగ్గురు యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చేసాయి. తీసుకోకుండా ఉండడానికి లేదు కదా, ఎందుకంటే రేట్లు పెంచింది జీవో ఉంది, సినిమా రిలీజ్ అయింది ఉంది, ఆయన యాక్ట్ చేసింది ఉంది, ఆయన గవర్నమెంట్ డ్యూటీస్లో ఉన్నప్పుడు వేరే అదర్ ఎంగేజ్మెంట్స్ ఏవి కూడా ఉండకూడదు. That's a rule. నువ్వు అన్ని డిశ్చార్జ్ చేసేసుకోవాలి. పార్ట్నర్షిప్ కంపెనీలు ఉన్నా ఏవైనా కూడా నీకు షేర్స్ ఉండొచ్చు తప్ప నువ్వు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్, డైరెక్ట్ బెనిఫిట్ ఉండదు, ఉండడానికి లేదు.
ఓకే.
సో అలా ఉన్నప్పుడు ఏమవుతుంది?
సో మీ లెక్క ప్రకారం ఆయన షూటింగ్లు చేయడానికి కూడా అవకాశం లేదు.
లేదు లేదు,
సో షూటింగ్లు చేయాలంటే there is a procedure.
No, resign చేయాలన్న, మినిస్టర్గా రిజైన్ చేయాలి. షూటింగ్లు చేయాలి.
కానీ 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 అంటే ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోకుండా with the permission of government అది చేయొచ్చు అన్నదేదో.
మీరు రెమ్యునరేషన్ తీసుకున్నా తీసుకోకపోయినా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ నీకు కానీ నీకు సంబంధించిన వ్యక్తులకి కానీ బెనిఫిట్ అనేది నీకే అక్కర్లా. నీకు సంబంధించిన వ్యక్తులకి బెనిఫిట్ చేసినా కూడా బెనిఫిటే. ఎవరికి తెలుసు రేపు ఫ్యూచర్లో వాడు నీకు రిటర్న్ ఇస్తాడేమో, who knows, don't know, right?
ఓకే. Okay.
So మీరు చెయ్యాలని అనుకుంటే రిజైన్ చేసి ఎమ్మెల్యేగా ఉండి వెళ్ళి సినిమాలు చేసుకొని సినిమా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మినిస్ట్రీగా రావచ్చు.
ఓకే.
లేదు అనుకోండి, డెఫినెట్గా ఇలాంటి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది.
సీఎం డెసిషన్ తీసుకోరు, ఎందుకంటే కూటమిలో ఉన్నారు ఆయన, ఇప్పుడు చాలా కీలకమైన వ్యక్తి, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ డెసిషన్ తీసుకునే నేపథ్యంలో విజయ్ కుమార్ కానివ్వండి, లేకపోతే దాని మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళకి కానీ అదర్ ఆప్షన్ ఏంటి?
They can go for court. Court of లాకి వెళ్తారు, రిట్ పిటిషన్స్ వేస్తారు. డెఫినెట్గా కోర్టు అక్కడ కౌంటర్ ఏమంటుంది? కౌంటర్లో ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పాలి? లేదు లేదు ఆయన ఉల్లంఘించలేదని చెప్తారా?
ఓకే.
ఇప్పుడు ఆయనే ఒప్పుకున్నాడు, వీడియోస్ ఉన్నాయి, ట్విట్టర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎవిడెన్స్లు ఉన్నాయి. ఇప్పుడు లేదు ఆయన చేయలేదు అన్నప్పుడు మొత్తం ఆయన లిస్ట్ తిమ్మంటారు. ఆయన ప్రోటోకాల్ తీయండి, ఎక్కడెక్కడ తిరిగారు, ఏమేం చేశారు, డైలీ ఏం చేశారు, ఇవన్నీ తిమ్మంటారు. దాని అక్కడ దొరికిపోతారు కదా.
ఓకే.
స్టాఫ్ని ఇన్వెస్టిగేట్ చేస్తారు, మొత్తం జరిగిపోతుంది, తప్పదు ఇంకా. బట్ ఎనీహౌ ఆయన బర్తరఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కానీ టైం తీసుకుంటుంది గవర్నమెంట్, 3 years 4 years, ఇంకా 4 years ఉంది కాబట్టి.
మేబీ టైం తీసుకుంటుంది. నువ్వు 3-4 ఇయర్స్ వరకు పెట్టరు, ఎందుకంటే పబ్లిక్ కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్ కదండి. మీరు 3-4 ఇయర్స్ టైం తీసుకుంటూ కూర్చుంటే రేపు పబ్లిక్ ఏమనుకోవాలి?
ఓకే.
ఇప్పటికే పబ్లిక్కి కాన్ఫిడెన్స్ పోతుంది, సిస్టమ్ మీద కాన్ఫిడెన్స్ పోతుంది, అట్లా పోలీసు వాళ్ళ మీద కాన్ఫిడెన్స్ పోతుంది, గవర్నమెంట్ మీద కాన్ఫిడెన్స్ పోతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు జ్యుడిషియరీ మీద కూడా పబ్లిక్ న్యూట్రల్గా ఉన్నారు, 50-50 రేషియోలో ఉన్నారు. ఇప్పుడు కాన్ఫిడెన్స్ పెంచకపోతే ఇంకా సిస్టమ్ కొలాప్స్ అవుతుంది. This democracy going to be collapse.
okay.
This whose duty?
కానీ అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న అంటే ఈ పొలిటికల్ సినారియోలో ఇవాళ డెసిషన్ తీసుకునే పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వము లేదు, లేదా ఆ డెసిషన్ని ఇంప్లిమెంట్ చేసి సస్టైన్ అయ్యే సిచ్యువేషన్లో ఎన్డీఏ గవర్నమెంట్ లేనప్పుడు దీన్ని ఏదో విధంగా దీన్ని ప్రొలాంగ్ చేస్తారు తప్ప, మీరు అన్నట్టు లేకపోతే కోర్టు నిర్దేశించినట్టు వీళ్ళు ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి దానికి కౌంటర్లు వేసి అంటే ఏమి ఆన్సర్ అంటే దానికి ఒక కంక్లూజన్ వచ్చేలాగా వర్క్ చేసే అవకాశం ఉందంటారు అసలు?
అంటే అలా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి ఉందండి. ఎందుకంటే పబ్లిక్ కాన్ఫిడెన్స్, పబ్లిక్ ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజులో పబ్లిక్ ట్రస్ట్ అనేది పోతుంది. ఇప్పుడు ఓకే, ఎగ్జిక్యూటివ్ మీద పోయింది, లా అండ్ ఆర్డర్ మీద పోయింది, ఇప్పుడు ఉన్నది ఎవరి మీద? జ్యుడిషియరీ మీద. ఇప్పుడు జ్యుడిషియరీ కూడా అదే పని చేస్తే కాన్ఫిడెన్స్ ఉంటుందా? ఇప్పుడు ముగ్గురి మీద కాన్ఫిడెన్స్ పోయిందని అనుకోండి suppose, what will happen? Social war.
Okay.
ఇప్పుడు కాన్స్టిట్యూషన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన కస్టోడియన్ ఎవరు? జ్యుడిషియరీ. Then డెఫినెట్గా జ్యుడిషియరీ దాని ప్రొసీజర్ని కంప్లీట్ చేయాల్సిందే, తప్పదు ఇంకా. అంటే ఇప్పుడు టైం ఇచ్చిన తర్వాత ఆ టైంని వీళ్ళు వెంట వెంటనే ఫాలోఅప్ చేస్తారు, ఎక్కువ టైం తీసుకోకుండా వెంట వెంటనే ఫాలోఅప్ చేస్తారు.
ఓకే.
సో దానివల్ల జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఒక హిస్టరీ అయితే క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి. మరి అలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి.
ఓకే. సో బట్ అంటే మీరు అన్న ప్రకారం సరే ఆప్టిమిస్టిక్గా ఆలోచించినప్పుడు అవకాశం ఉంది, కానీ బట్ లాజికల్లీ లేకపోతే టెక్నికల్లీ చూసి technically there is a possibility possible, yes.
Even technically is already done.
కానీ లాజికల్లీ గవర్నమెంట్ అంతా
లాజికల్లీ కూడా ఇప్పుడు గవర్నమెంట్ చేయలేదు అనుకోండి, సపోజ్ సీఎం ఒకవేళ చేయకపోతే సీఎం మీద కేసు పడుతుంది అప్పుడు.
ఓకే.
ఎందుకంటే తెలిసి సీఎం యాక్షన్ తీసుకోవట్లేదంటే he is also be one of the culprit అప్పుడు, he is also one of the beneficiary. Then ఆయన మీద కూడా సేమ్ ఏసీబీ కేసు పడుతుంది అప్పుడు.
ఓకే.
అప్పుడు డైరెక్ట్ గవర్నర్ యాక్షన్ తీసుకోవాలి, బర్తరఫ్ సీఎంని బర్తరఫ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అది that is very dangerous. ఎందుకంటే CM inaction, the part of inaction you knowing very well, that means you are supporting to him.
కానీ ఇప్పుడు ఈయన ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. అంటే ఇది నిజంగానే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే కాదు. ఈయన ఆల్రెడీ పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ కేసు అంటే ఆయన పెట్టే కంప్లైంట్ ఏందో దానికి అథెంటిసిటీ వస్తుందా? అట్లా తీసుకుంటారు?
it's public ఇంట్రెస్టే, పబ్లిక్ ఇంట్రెస్టే మీకు పబ్లిక్.
కానీ ఆయన పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడు ఉన్నారు.
సో what అయితే ఏంటి
సో అట్లాంటిది ఏమి కాన్ఫ్లిక్ట్ ఏమి ఉండదా?
అసలు? మీకు ఇంకో విషయం చెప్పనా? మినిస్ట్రీలో వచ్చినప్పుడు you cannot be engage as an political activities. Anybody knows that?
Okay.
మినిస్ట్రీగా వచ్చినప్పుడు you cannot engage any political activities, only elections టైంలో తప్ప.
ఓకే. So party
ఏ పొలిటికల్ పార్టీ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, లేకపోతే ఇంకా XYZ parties అయినా, ఎవరైనా కూడా. ఇప్పుడు బీజేపీ పార్టీకి తెలియకనా పిఎం నరేంద్ర మోడీ ఎందుకు ప్రెసిడెంట్గా లేడు పార్టీకి? As a minister, as a executive, he can't sit the chair.
okay.
Politics is different, government is different.
అవును.
పాలిటిక్స్లో ఉన్న వ్యక్తులు గెలిచిన తర్వాత అసెంబ్లీలోకి వీళ్ళు వచ్చాక అసెంబ్లీలో ఉన్న కొంతమంది ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ అందరూ గ్రూప్ అయ్యి మెంబర్స్ ఎక్కువైన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ని ఫామ్ చేస్తారు. గవర్నమెంట్ని ఫామ్ చేయడం అంటే ఏంటి? చిన్న ఎగ్జాంపుల్ ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తాను నేను. మనకు ఒక కాలనీ ఉంది, కాలనీలో ఒక అసోసియేషన్ ఉన్నారు, జనరల్ బాడీ ఉంటుంది, అంటే అందరు మెంబర్సే. ఈ అందరు ఏం చేస్తారు? ఎగ్జిక్యూటివ్ బాడీని ఎన్నుకుంటారు. ఆ ఎగ్జిక్యూటివ్ బాడీనే మినిస్టర్స్.
ఓకే.
ఆ ఎగ్జిక్యూటివ్ బాడీ పని ఏంటి అంటే president, vice president, general secretary, treasurer, members, so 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 ఉంటారు. That is called minister. Relevant of department chief ministers వీళ్ళందరూ ఉంటారు. దీనికి దానికి ఏం పెద్ద డిఫరెన్స్ ఉండదు,
కానీ మళ్ళీ మీరు అన్న ప్రకారం మీరు చంద్రబాబు నాయుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఉండకూడదు కదా అప్పుడు.
ఉండకూడదు.
మళ్ళీ ఆయన ఉంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అంతకుముందు పార్టీకి.
that's fundamentally రాంగ్ అండి. నేను అదే అంటున్నా, Fundamentally it's wrong.
ఓకే.
గవర్నర్కి కంప్లైంట్ చేసి how can you hold that post? Political పార్టీకి ప్రెసిడెంట్గా నువ్వు ఉన్నప్పుడు నీ పొలిటికల్ పార్టీ విన్స్ అండ్ ఫ్యాన్సీస్ కింద నువ్వు డిశ్చార్జ్ చేస్తావు, కానీ డ్యూటీ నువ్వు వితౌట్ ఫియర్ అండ్ ఫేవర్గా చేయవు కదా. అది ఎవరొకరు గవర్నర్కి కంప్లైంట్ చేయాలి, వేరే వాళ్ళని ప్రెసిడెంట్గా పెట్టాలి.
ఓకే.
నేషనల్ ప్రెసిడెంట్గా ఉండకూడదు, స్టేట్ ప్రెసిడెంట్ కూడా ఉండకూడదు.
సో ఫైనల్లీ మీరు అన్న ప్రకారము పవన్ కళ్యాణ్ని బర్తరఫ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అండ్ ఇప్పుడు మీరు ఇంకో కొత్తది కూడా తెర మీద తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు ఇంకా స్టిల్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు అంటే డెఫినెట్గా దీని మీద గవర్నర్కి కంప్లైంట్ చేయాల్సిన అవకాశం అయితే ఉంది.
ఓకే. సో మీరు ఇంకో కొత్త
కొత్త తర నేను తీసుకురాలేదు, నువ్వు మీరు రేజ్ చేసిన doubt. Let see, maybe రేపు ఎల్లుండి ఎవరైనా దాని మీద కూడా కంప్లైంట్ చేస్తారేమో, we don't know.
okay. Okay.
We have to wait and watch.
So ఫైనల్గా ఏదైతే తను ఎలాంటి రాగద్వేషాలకు అవకాశం లేకుండా అంతఃకరణ శుద్ధితో ప్రజలకు సేవ చేస్తానని చెప్పారు. కానీ అదే సందర్భంలో ఆయన డ్యూటీస్ చేయకుండా ఆ టైంని ఆయన సినిమా షూటింగ్లకి, ఆ సినిమా ప్రమోషన్లకి వాడడం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదన్న పాయింట్ ఒకటి. రెండోది, ఆయన డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉండి వెళ్తున్నప్పుడు ఆయన ఆఫీస్ మొత్తాన్ని దాన్ని యూజ్ చేస్తున్నారు. ఆయన సెక్యూరిటీ కానివ్వండి, ఆయన పిఎస్లు వాళ్ళందరినీ యూజ్ చేస్తున్నారు కాబట్టి అది కూడా ఒక రాంగే కాబట్టి ఆయన బర్తరఫ్ చేసేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నదే ఇవాళ బాగా చెప్తున్నారు. Thank you.